కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక సూచనలు చేశారు. వ్యవసాయ యోగ్యమైన భూములకు రైతు భరోసా చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. వ్యవసాయానికి పనికిరాని భూములకు రైతు భరోసా ఇవ్వద్దన్నారు. రియల్ ఎస్టేట్ భూములు, లేఅవుట్ భూములకు రైతు భరోసా ఇవ్వద్దంటూ కలెక్టర్ల సదస్సులో నిర్ణయం తీసుకున్నారు. కలెక్టర్ల సదస్సులో కలెక్టర్లకు తనదైన స్టైల్లో సీఎం రేవంత్ రెడ్డి క్లాస్ తీసుకున్నట్లు సమాచారం. ఖచ్చితంగా జిల్లాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించాలని కలెక్టర్లకు ఇదివరకే ప్రభుత్వం ఆదేశించింది. అయితే ప్రభుత్వం ఆశించిన మేరకు ఆ స్థాయిలో ఎక్కడా కూడా కలెక్టర్లు పనిచేయలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావించినట్లు తెలుస్తోంది. పనితీరును మరింత మెరుగుపరుచుకోవాలని సీఎం ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. ఈ నెల 26 నుంచి ఆకస్మిక తనిఖీలకు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నారు. అన్ని జిల్లాల్లో తాను ఆకస్మిక తనిఖీలు చేస్తానని, అక్కడ పనితీరు మెరుగుపరుచుకోని అధికారులపై అక్కడికక్కడే స్పష్టమైన కఠిన చర్యలు ఉంటాయని సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి ఉంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందాలంటే అది కలెక్టర్ల బాధ్యత అని, కలెక్టర్లు చాలా క్రియాశీలకంగా వ్యవహరించాల్సి ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. అయితే కొందరు కలెక్టర్లు ఆ స్థాయిలో వ్యవహరించలేదని తన వ్యాఖ్యల ద్వారా సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి ఉంది. ఈ నెల 26వ తేదీ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు రెడీ అవుతున్నారు. ఈ నేపథ్యంలో పరిపాలనను మరింత పరుగులు పెట్టించే దిశగా ఈ నిర్ణయం ఉంటుందని చెప్పొచ్చు. ఈ నెల 26న మరికొన్ని సంక్షేమ పథకాలను అమలు చేయబోతోంది ప్రభుత్వం. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఈ 4 సంక్షేమ పథకాలను అమలు చేయాల్సి ఉంటుంది. ఈ నెల 11వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఈ పథకాలకు సంబంధించి ప్రిపరేషన్ వర్క్ కంప్లీట్ చేయాలని సీఎం రేవంత్ ఆదేశించారు. నిజమైన లబ్ధిదారులకు ఎక్కడ అన్యాయం జరగకుండా పూర్తి పారదర్శకతతో క్షేత్రస్థాయి రిపోర్ట్ ఆధారంగా జాబితాను సిద్ధం చేయాలని కలెక్టర్లకు ఆదేశించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరోవైపు రైతు భరోసాకు సంబంధించి ఏడాదికి 12,000 2 సార్లు ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరా భూమి కూడా రైతు భరోసా ఇచ్చేలా కలెక్టర్లు పర్యవేక్షించాలని, లబ్ధిదారుల ఎంపికలో జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ చెప్పారు. గత ప్రభుత్వం రియల్ ఎస్టేట్ భూములకు, వెంచర్లకు, ల్యాండ్ అక్విజిషన్లో ఉన్న ప్రత్యేక భూములు పోయినప్పటికీ ఆ భూములకు కూడా రైతు బంధు తీసుకున్నట్లు రిపోర్టులో తేలింది. ఈసారి మాత్రం అలా జరగకూడదని కలెక్టర్లకు స్పష్టంగా చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.